ప్రియమైన దేవుని వారలారా, ప్రభు పేరిట అందరికీ హృదయపూర్వక వందనాలండి. పరిశుద్ధులు, నీతిమంతులు సత్యం గ్రహించాలని వేడుకుంటూ వాక్య భాగంలోకి వెళ్దామండి. మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయము 10 నుంచి 16 వరకు చదువుకుందామండి. చదువుతున్నాను, గ్రహించండి. అందుకతడు లేచి సరెపత్తునకు పోయి పట్టణపు గవిని యొద్దకు రాగా, ఒక విధవరాలు అచ్చట కట్టెలు ఏరుచుండుట చూచి ఆమెను పిలిచి, త్రాగుటకై పాత్రతో కొంచెము నీళ్లు నాకు తీసుకొని రమ్మని వేడుకొనెను. ఆమె వెళ్ళి తేబోచుండగా అతడామెను మరలా పిలిచి, నాకొక రొట్టె ముక్కను నీ చేతిలో తీసుకొని రమ్మని చెప్పెను. అందుకు ఆమె, నీ దేవుడైన యెహోవా జీవముతోడు తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెము నూనెయు నా యొద్దనున్నవే గాని అప్పమొక్కటైనను లేదు. మేము చావక ముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకొనవలెనని అనుకొని పుల్లలు ఏరుటకై వచ్చితిననెను. అప్పుడు ఏలీయా ఆమెతో ఇట్లనెను, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చెయ్యుము. అయితే అందులో నాకొక్క చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకొని రమ్ము. తర్వాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకొనుము. భూమి మీద యెహోవా వర్షము కురిపించు వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడు అనెను. అంతటా ఆమె వెళ్ళి ఏలీయా చెప్పిన మాట చొప్పున చేయగా, అతడును ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనము చేయుచు వచ్చిరి. యెహోవా ఏలీయా ద్వారా సెలవిచ్చిన ప్రకారము తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బూడిలో ఉన్న నూనె అయిపోలేదు అని ఈ యొక్క వాక్యంలో రాయబడింది. ప్రియమైన వార్లరా, ఇది మీకు తెలియనిది కాదండి, మీకు అందరికీ తెలిసిన వాక్యమే కనుక నేను మీకు చాలా క్లియర్గా తెలియపరచాలని మీ రీతిగా మీ మధ్యకు వస్తున్నానండి. నీతిమంతులు పరిశుద్ధులు గ్రహించాలని వేడుకుంటున్నాను, ఎందుకంటే అందరూ గ్రహించరు కనుక. ఇప్పుడు వీటి విషయంలో మనం ఆలోచించినట్లయితే ఇప్పుడు జరుగుతున్న పరిచర్యలో పాస్టర్లు మరి ప్రకటిస్తున్నారు ఎట్లా అని మనం ఆలోచించినట్లయితే, తల్లి కొడుకు కొంచెం పిండి ఉంది వాళ్ళ ఇంటిలో, ఒక విధవరాలు ఉంది, ఒక ఊరిలో ఒక విధవరాలు ఉంది, వాళ్ళ ఇంటిలో కొంచెం పిండి ఉంది. ఆ కొంచెం పిండి తిని వాళ్ళు చచ్చిపోవాలనుకుంటున్నారు. చచ్చిపోవాలనుకుంటే ఏలియా ప్రవది వచ్చి అక్కడ వారిని మరి భోజనము పెట్టుటకు నాకు అన్నం ఇమ్మని అడిగినప్పుడు, భోజనం రొట్టె పెట్టి ఇమ్మని అడిగినప్పుడు ఆమె నమ్మకంతో విశ్వాసంతో లేదా ఇచ్చినప్పుడు వారికి మళ్ళీ దేవుడు 1కి 2 వేలాదిగా ఇచ్చినట్టుగా, లేదా కొంచెం తీస్తే మళ్ళీ అది సరిపోయేటట్టు మళ్ళీ పిండి నూనె ఉండేటట్టుగా చేశాడని చెప్తూ ఉంటారు ప్రియమైన దేవుని వార్లరా. అయితే ఇదే వాక్యము మరి నాకు దేవుడు బయలుపరిచిన రీతిగా మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఇప్పుడు మీరు చెప్పింది, ఇప్పుడు వీరు పాస్టర్లు చెప్పేది 90% మంది, 100%లో కనీసం ఒక 90% మంది అయినా ఇదే చెప్తారు ప్రియమైన వాళ్ళరా. ఆ 10% మంది ఏ మూలకు ఉన్నారో తెలియదు, కరెక్ట్గా చెప్పేవారు కనుక. చూడండి, ఇప్పుడు నేను ఇదే వాక్యము వివరించాలని ఆశతో ఉన్నాను. దేవుని వారలారా, ఇప్పుడు సందర్భం మీకు తెలుసు, ఇన్ని రోజులుగా మీరు విన్నారు తెలుసు. చూడండి, ఇప్పుడు నేను కూడా మీకు తెలియపరచాలని ఆశతో ఉన్నాను. ఒకసారి 9వ వచనం చదువుదామండి. ఇది సందర్భం ఎప్పుడుదంటే, ఏలియా గారు 3 సంవత్సరాలు 6 నెలలు వర్షం పడకూడదని దేవుని ప్రార్థన చేసినప్పుడు ఆ ఉద్దేశంలో 3 సంవత్సరములు 6 నెలలు వర్షం పడలేదు ప్రియమైన వాళ్ళరా. ఆ పడని సందర్భంలో ఆయన ప్రార్థన చేసినప్పుడు అప్పుడు వారి ఊరి వాళ్ళు లేదా ఆ ఊరు వాళ్ళు అతన్ని కొట్టాలి చంపాలి అని అతన్ని ఇది చేసినప్పుడు దేవుడు అతన్ని అడవిలో ఉండమని ఆజ్ఞాపించినప్పుడు అతను అడవిలో ఉన్నప్పుడు కాకి రొట్టెలు మాంసం తెచ్చేది. ఆ తర్వాత ఆయన కీరా అదే వాగులో నీళ్లు తాగేవాడు. అది దాని సందర్భం కొంచెం చూసి ముందుకెళ్దామండి.
2వ వచనం చదువుతున్నాను. పిమ్మట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, ఇప్పుడు యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమైంది. ఎవరికి? ఏలియా ప్రవాది గారికి. ఏమని ప్రత్యక్షమైందని మనం ఆలోచించినట్లయితే, యెహోవా వాక్కు అని అర్థం వస్తుంది ప్రియమైన వాళ్ళ. యెహోవా వాక్కు అంటే ఏంటిది అంటే, యెహోవా ఆజ్ఞాపించాడు లేదా యెహోవా చెప్పారు అని అర్థం వస్తుంది. మరి ఏం చెప్పారని మనం ఆలోచించినట్లయితే కింద వచనం చదివితే, నీవు ఇచ్చట నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానునకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము అంటున్నాడు. ఎందుకంటే జనులు నువ్వు 3 సంవత్సరాలు 6 నెలలు వర్షం పడకుండా ప్రార్థన చేసినావు కనుక నిన్ను చంపినా చంపుతారు కనుక నువ్వేం చేయాలి, కెరీతు వాగు దగ్గర వెళ్ళి దాక్కోమని యెహోవా దేవుడు ఆ ఏలియా గారికి చెప్పారు. ప్రియమైన దేవుని వాళ్ళారా. 4వ వచనము, ఆ వాగు నీరు నీవు త్రాగుదువు, అచ్చటికి నీకు ఆహారము తెచ్చున్నట్లు నేను కాకులమునకు ఆజ్ఞాపించి తిని. కాకులకు ఆజ్ఞాపించాడంట ఆయన. అతనికి తెలియజేయగా, అలా తెలియజేయగా కాకులు తెచ్చి నీకు అన్నం పెడితే వాగులో నీళ్ళు తాగమని దేవుడు సెలవు ఇచ్చాడు. వాక్కు ఆయన అలా అది చెప్పాడు, అది సెలవిచ్చాడు. అది సరే అని ఆయన ఏం చేసిండు అతడు, 5వ వచనం, అతడు పోయి యెహోవా సెలవిచ్చిన చొప్పున యొర్దానునకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర నివాసము చేసెను. కెరీతు వాగు దగ్గర నివాసం చేసెను. అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెలను మాంసమును, అస్తమయమందు రొట్టెలను మాంసమును అతని యొద్దకు తీసుకొని వచ్చుచుండెను. చూడండి ప్రియమల్ల, మాంసం తీసుకొస్తున్నాడు, రొట్టె తీసుకొస్తున్నాడు, తింటున్నాడు. అక్కడ వాగు దగ్గర ఉన్నాడు. అతడు వాగు నీరు తాగుచూ వచ్చెను. అంటే ఈ 3 సంవత్సరాలు 6 నెలల లోపలే ఇది జరుగుతున్నది ప్రియమైన వాళ్ళరా. అయితే ఇప్పుడు 7వ వచనం చూడండి. కొంతకాలమైన తర్వాత దేశములో వర్షము లేక ఆ నీరు ఎండిపోయెను. వర్షము ఇప్పుడు 3 సంవత్సరాలు అంటే ప్రియమైన దేవుని, మినిమం ఇక్కడ 2 సంవత్సరాల ఆ సందర్భం జరిగిపోయింది. వర్షం పడలేదు, అక్కడ ఆ వాగు, అతను తాగే నీరు కూడా ఆ వాగు కూడా ఎండిపోయిందని ఇక్కడ బైబిల్ సెలవిస్తుంది. చూడండి, ఎండిపోయెను. అంతటా యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, మళ్ళీ యెహోవా వాక్కు ఎవరికి ప్రత్యక్షమైందండి?
ఏలియా గారికి. యెహోవా వాక్కు ప్రత్యక్షమయ్యాడంటే మీకు అర్థం ఏమవుతుందో నాకు తెలియదు లేదు, కానీ నాకేం అర్థమవుతుందంటే, దేవుడు నన్ను బయలుపరుస్తున్న వాక్యం ఏంటిదంటే, యెహోవా వారితో మాట్లాడేవారు దేవుడు. ఎవరితో అంటే అబ్రాహాము మొదలుకొని యేసు ప్రభువుల వారు వచ్చే వరకు, భూమి మీద శరీరం రీతిగా వచ్చే వరకు దేవుడు వారితో మాట్లాడేవాడు. ఎవరితో అంటే ఈ ప్రవక్తలతో మాట్లాడేవారు. అబ్రాహాముతో, ఇస్సాకుతో, యాకోబుతో, యోసేపుతో, ఇలా మోషేతో, ఆ తర్వాత యెహోషువతో, యిర్మీయాతో, ఇలా అందరితో దేవుడు మాట్లాడేవాడు. ప్రియమైన వారలారా, మాట్లాడేవాడు. ఇప్పుడు పరిశుద్ధాత్మ ద్వారా మాట్లాడుతున్నారు, అప్పుడేమో డైరెక్ట్గా మాట్లాడేవారు. అదే వాక్కు, అదే వాక్కు ప్రియమైన దేవుని వారు చూడండి. వాక్కు అతనికి ప్రత్యక్షమే ఇలాగ సెలవిచ్చెను. ఏమని సెలవిచ్చేది? మళ్ళీ సెలవిస్తున్నాడు రెండోసారి. అది అప్పుడు ఆ ఊరు నుంచి వాగు దగ్గర వెళ్ళి ఉండమన్నారు. ఇప్పుడు వాగులో నీళ్ళు ఎండిపోయినాయి కనుక ఇంకొక సెలవిస్తున్నారు. అంటే ఏమిస్తున్నారు? ఇంకా వేరే చెప్తున్నారు. ఆయన చెప్పిందే ఈయన చేయాలి, చేస్తారు కనుక అలా చెప్తున్నాడు చూడండి. అంతటా యెహోవాకు అతనికి ప్రత్యక్షమై 8వ వచనం ఇలాగు సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారెపతు అను ఊరికి పోయి అచ్చట ఉండుము. సారెపతు ఊరికి వెళ్ళి అచ్చట ఉండుము. నిన్ను పోషించుటకు అచ్చటనున్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చి తిని అంటున్నాడు. ప్రియమైన వార్లరా, ఇప్పుడు నీళ్ళు అయిపోయినాయి. నీళ్ళు అయిపోతే ఆ వాగులో నీళ్ళు అయిపోయినాయి. అతనికి భోజనముకు నీళ్ళకి ఆయన కావాలి. అయితే దేవుడు ఏం చెప్తున్నాడంటే, నీవు సారెపతను ఒక ఊరికి పోయి అచ్చట ఉండుము, నిన్ను పోషించుటకు, ఎవరిని? ఏలియా ప్రవది గారిని పోషించుటకు విధవరాలిని, ఒక విధవరాలికి నేను సెలవిచ్చి తిని అంటున్నాడు ఇక్కడ. ఇప్పటిదాకా మనము చదువుకున్నది ఏంటిది ప్రియమైన వాళ్ళరా? ఏలియా గారు లేదా పాస్టర్లు చెప్పేది ఏంటిది? ఏలియా ప్రవాది వచ్చినందుకే వారికి భోజనం దొరికిందని మనం చెప్తున్నాం. కానీ ఇక్కడ ఈయన ఏమంటుండు? బైబిల్ ఏం చెప్తుందంటే, ఏలియా ప్రవాది గారికి నీళ్ళు అయిపోయినాయి, అక్కడ వాగు ఎండిపోతుంది కనుక నీవు ఒక ఊరికి వెళ్ళు, సారెపతు అను ఊరికి వెళ్ళు, అంటే సారెపతు అను ఊరికి వెళ్ళు, అక్కడ ఒక విధవరాలు ఉంది, ఆ విధవరాలు నిన్ను పోషిస్తుంది అంటున్నాడు. ఇక్కడ చూడండి 8వ వచనం, యెహోవా అతనికి ప్రత్యక్ష, సారీ 9వ వచనం, నిన్ను పోషించుటకు, నిన్ను పోషించుటకు అచ్చటనున్న యొక్క విధవరాలికి నేను సెలవిచ్చితిని అంటున్నాడు. ప్రియమైన దేవుని వారలారా, విధవరాలి నిన్ను భోజనం పెడుతుందని దేవుడు చెప్తున్నాడా? నువ్వు వెళ్ళి విధవరాలికి భోజనం పెట్టమని దేవుడు చెప్తున్నాడా? ఇక్కడ మీరు ఇందులో గ్రహించాలి. ఎవరు ఏది చెప్తే మీరు నమ్మితే మీకు సత్యం ఎలా అర్థమవుతుందండి? మీరు చదివి గ్రహించాలి. ఇక్కడ మోషేకి ఆహారం లేదు, మోషేకి ఆహారం లేదు. దేవుడు అంటున్నాడు, నువ్వు ఆ ఊరికి వెళ్ళు, అక్కడ విధవరాలికి నేను సెలవిచ్చితిని, ఆమె నీకు భోజనం పెడుతుందని చెప్తున్నాడు ఇక్కడ. చూడండి, 9వ వచనం అలా ఉంది. మీరేమంటారు? లేదంటారు. ఇప్పుడు అదే చదువుతాం చూడండి. ఇప్పుడు 13వ అధ్యాయమా, 13వ వచనం, సారీ, ఇదే అధ్యాయము 13వ వచనం చూడండి. అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లనెను, భయపడవద్దు. ఇప్పుడు మీరేమంటున్నారంటే ఆమెకు పోషించడానికే ఈయన వచ్చాడు అంటున్నారు మీరు. ఇక్కడ దేవుడు ఏం చెప్పాడు 9వ వచనంలో? నీకు భోజనం పెట్టుటకు నేను ఆ విధవరాలికి ఆజ్ఞాపించితిని అంటున్నాడు ఆయన. ఇప్పుడు ఎప్పుడు ఆజ్ఞాపించాడు, ఎలా ఆజ్ఞాపించాడు మనం తెలుసుకోవాలి. చూడండి, ఇప్పుడు 13వ వచనంలో, అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లనెను. ఎట్లన్నాడు? ఇప్పుడు చూడండి, ఆమె దగ్గర పిండి ఉంది కొంచెము. ఆ పిండి తిని ఇక ఉంటామో చస్తామో తెలియదు, ఎందుకంటే కరువు వచ్చేసింది, చాలామంది చనిపోయారు. ఉంటామో చస్తామో తెలియదు, నా కుమారుడి కొంచెం నేను కొంచెం లాస్ట్ తిందాము అనే ఆలోచనలో ఆమె ఉన్నది. అది ఇక్కడ కరెక్ట్. ఇప్పుడు సెలవు ఇచ్చింది ఎవరు? ఇప్పుడు వీరి గురించి మనం తెలుసుకోవాలండి. ఈమె దేవుని మార్గంలో నడుస్తున్న మంచి వ్యక్తి. ఈమె విధవరాలు అంటే భర్త చనిపోతే చాలామంది దేవుణ్ణి దూషించేవారు ఉంటారు. అయినా ఆమె విధవరాలు ఉంది, చిన్న అబ్బాయి, పిల్ల, బేబీ ఉన్న, పాప ఉన్నదని చెప్తున్న వాక్యం చెప్తుంది ఇక్కడ. ఆమె విధవరాలు, ఆమె ఎంత బాధలో ఉండాలి. కాకపోతే ఆమె ఏం చేస్తుందంటే దేవుని మీద ఆశతో ఉన్నది, దేవుని ప్రేమలో ఉన్నది ఆమె, దేవుని మార్గములో ఉన్నది ఆమె. ఆ మార్గంలో ఉన్న ఆమె దగ్గరికి మోషేని దేవుడు పంపాడు. ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఆమెను ఉపవాసం ఉండదు, ఇతను ఉపవాసం ఉండదు దేవుని దృష్టిలో. గనుక ఆమెకు నేను సెలవు ఇచ్చాను, ఆమె నీకు భోజనం పెడుతుంది పొమ్మన్నాడు. మరి ఆయనకు ఆమెకు సెలవు ఇచ్చాడా లేదా అంటే ఎలా ఇచ్చాడో మనం తెలుసుకుందాం ప్రియమైన దేవుని వారలారా. చూడండి, నా యొద్దకు తీసుకొని రమ్ము. ఇక్కడ అంటే చూడండి, భయపడవద్దు. అప్పుడు 13వ వచనం, అప్పుడు ఏలియా ఆమెతో భయపడవద్దు, ఆమెతో ఇట్లనెను, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చెయ్యము. అయితే ఇక్కడ కూడా చాలామంది ఏమంటారంటే ఆమె విశ్వాసం ఉంచింది, దేవుని మీద విశ్వాసం ఉంచింది అని అంటారు. లేదా మేము చచ్చినా పర్లేదు, ఫస్ట్ ప్రవక్తకు పెట్టాలి అనే మాట కూడా మాట్లాడతారు. ఫస్ట్ విధవరాలు ఆమెకి ఇచ్చింది కాబట్టి ఆమెకి దేవుడు ఇచ్చాడు అనే మాట మాట్లాడతారు. చూడండి ప్రియమైన వాళ్ళరా, ఇస్తే ఇయ్యలేదు, ఆమె ఇచ్చినందుకు ఇది ఇయ్యలేదు. చూడండి, దేవుడు చెప్పినందుకు దేవుని మాటకు నమ్మింది ఆమె. చూడండి ఇక్కడ 13వ వచనం ఇంకొకసారి చదువుదాం. అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లనెను, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చెయ్యుము. అయితే అందులో నాకు ఒక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకొని రమ్ము, తర్వాత నీకును నీ బిడ్డలకును అప్పములు చేసుకొనుము అంటున్నాడు. ఒక్కొక్క అప్పం ఇప్పుడు కొంచెం చేస్తే మూడే అప్పములు అయితే, ముగ్గురు ఉన్నారు కాబట్టి ముగ్గురికి ఒక్కొక్క అప్పం చేసుకోవచ్చు. కానీ ఇక్కడ విశ్వాసం ఎలా ఉంచాడంటే దేవుని మాట వింటున్నాడు. ఇక్కడ ఏలియా ప్రవాది గారు దేవుని మాట వింటూ, దేవుని మాట వింటూ ఏమంటున్నాడంటే, నాకు ఒకటి ఇచ్చి మీరు చేసుకుని అప్పములు చేసుకోండి అంటున్నాడు. అప్పము కొంచెం చేసుకొని తినట్లేదు, అప్పములు చేసుకోండి ఎంత కావాలంటే అనే మాట ఇక్కడ మాట్లాడుతుంది. ఎందుకంటే ఆయనకు దేవుడు చెప్పి పంపాడు. చూడండి 14వ వచనం, భూమి మీద యెహోవా వర్షము కురిపించు వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడు అనెను. ఎవరికన్నాడినా? ఆమెకు చెప్పారు. ఎవరికి? ఆ విధవరాలికి చెప్పాడు ఆయన. మొదట నాకు ఒక అప్పం చేసుకురా, తర్వాత మీరు చేసుకొని తినండి, ఇది దేవుడు చెప్పాడు, నేను చెప్తున్నది కాదమ్మా అనే మాట మాట్లాడుతుంది ఇక్కడ. చూడ, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. ఏమని? నీ బుడ్డిలో కొంచెం నూనె అయిపోదు, నీ బుడ్డిలో కొంచెం పిండి అయినను అయిపోదు అని ఎవరు చెప్పారు? నేను మనుషులు చెప్తుంది, వేరే చెప్పింది కాదు. ఇక్కడ జీవము గల దేవుడు, ఇశ్రాయేలు దేవుడు అంటే యాకోబు దేవుడు చెప్తున్నాడు. యాకోబు దేవుడి మీద వీళ్ళు ఇంత విశ్వాసం ఉంచారు. వీళ్ళు యాకోబు దేవుని అంతగా ఆరాధిస్తున్నారు వారు. గనక ఆ దేవుడు అంటే నిజమైన దేవుడు చెప్తున్నాడు అనే మాట ఇక్కడ ఆమెకు చెప్పంగానే ఆమెకేమొచ్చింది? నమ్మకం వచ్చేసింది. ప్రియమైన వాళ్ళారా, నమ్మకం వచ్చి ఆమె ఏం చేసింది చూడండి. ఇశ్రాయేలు దేవుడని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు అనెను. అంతటా ఆమె వెళ్ళి, చూసారా, ఆ దేవుడు సెలవిచ్చాడని ఆమెకి ఏ అనుమానం రాలేదు. ప్రియమైన వాళ్ళరా, ఆ దేవుడు సెలవిచ్చారా, ఆ దేవుడు చెప్పున నేను ఏదైనా చేయడానికి రెడీ అని ఆమె ఏం చేసింది? వెళ్ళి ఆమెకి నమ్మకం కుదిరింది కాబట్టి వెళ్ళి ఆ ఏలియా చెప్పిన మాట చెప్పున చేయగా అతడును ఆమెయు చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటి వారును అనేకులు భోజనము చేయుచు వచ్చిరి. చూసారా, అప్పటి నుంచి ఆ దేవుడు చెప్పిన మాటని వాళ్ళు చేసినందుకు అప్పటి నుంచి వారికి అనేకులు దొరుకుతున్నాయంట. ఇప్పుడు చూడండి, మనం ఆలోచించినట్లయితే ఇప్పుడు 9వ వచనంలో ఏముంది? 9వ వచనంలో ఏముంది చూడండి. నిన్ను పోషించుటకు అచ్చటనున్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చి తిని అంటున్నాడు. మరి సెలవు ఎప్పుడు ఇచ్చాడు ప్రియమైన వారలారా? ఎప్పుడు ఇచ్చారంటే చూడండి, 16వ అధ్యాయం చూడండి, సారీ 16వ వచనం. ఇదే మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయము 16వ వచనము. యెహోవా ఏలీయా ద్వారా సెలవిచ్చెను, సెలవిచ్చిన ప్రకారము తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. అటు తరువాత అయిపోలేదు అంటున్నాడు ప్రియమైన దేవుని వారలారా. అయితే ఇక్కడ సెలవు దేవుడు ఎవరికి ఇచ్చారంటే ఏలియా ద్వారానే పంపాడు. నీవు వెళ్ళి ఇలా చెప్పుము, ఎలాగా? ఇశ్రాయేలు దేవుడని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. ఏమని సెలవిచ్చి ఉన్నాడంటే, మనము ఆ పిండితో చేసుకొని తింటే నీకును నాకును సరిపడేట్టుగా దేవుడు ఇస్తాడు, ఈ పిండిలో ఇలా ఇస్తాడు అనే మాట చెప్తున్నాడు ప్రియమైన వాళ్ళరా. గనుక ఇక్కడ ఆమెను పోషించడానికి ఈయన రాలేదు. ఆయనకు ఆహారం కావాలి, ఆమెకు ఆహారం కావాలి. అది దేవుడికి తెలుసు. దేవుడు ఏం చేశాడు? నీకు అక్కడ పోషిస్తాడు పోమని చెప్పాడు. నువ్వు వెళ్ళి ఆమెకు చెప్పు, మనం చేసి నీరు నేను కలిసి తింటే దేవుడు మనకి ఇలా కొదువు ఉంచకుండా నూనె కొంచెం నూనె తీస్తే ఆ నూనె అలాగే ఉంటుంది, కొంచెము పిండి తీస్తే కొంచెం ఆ పిండి అలాగే ఉంటుందని దేవుడు చెప్పాడు. గనుకనే అలా ఇవ్వు నాకు చేసి ఇవ్వమని అన్నప్పుడు ఆమె చేసి ఇచ్చింది. ఆయన దేవుడు చెప్పినట్టుగా అక్కడ జరిగింది. ప్రియమైన దేవుని వార్లరా, ఆలోచించండి. చెప్పే దాంట్లో కూడా వెరైటీగా వెరైటీగా ఉంటాయి కనుక సత్యం గ్రహించండి, ఉన్నది ఉన్నట్టుగానే చెప్పాలి. మరి మీరు కూడా చదివి గ్రహించమని, మరి అందరికీ వాక్యం అర్థమైందో లేదో తెలియదు కానీ దేవుని చిత్తం అయితే మీకు అర్థమవును కానీ వేడుకుంటూ అందరికీ వందనాలండి.